గోదావరిఖని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా దేశం పార్టీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన గొప్ప వ్యక్తి ఎన్టీఆర్ అని, గూడు కూడు గుడ్డ అనే నినాదంతో ముందుకొచ్చినటువంటి మహానుభావుడని సందర్భంగా కొనియాడారు. ఆడపడుచులకు ఆస్తిలో సమాన హక్కు, 2 రూపాయలకు కిలో బియ్యం అందించిన గొప్ప నాయకుడని ప్రశంసించారు. ఎన్టీఆర్ ఆశయాల సాధన దిశగా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని సందర్భంగా చెప్పుకొచ్చారు.
ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతిని పురస్కరించుకొని Telugu Desam party Singareni collieries labour union కార్యాలయంలో పూలమాల వేసి స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లల వార్డులో పండ్లు పంపిణీ చేయటం జరిగింది. అదేవిధంగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు 9 నెలల్లోనే అధికారం చేపట్టి తెలుగుదేశం పార్టీని ఎంతో ముందుకు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. వారు అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సేవలు అందించినటువంటి నాయకుడు. అదేవిధంగా వారు జనతా వస్త్రాలు, అదేవిధంగా కిలో 2 రూపాయలు బియ్యం, అదేవిధంగా మండల వ్యవస్థను ఆడపిల్లలకు సమాన హక్కు కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు. ఈ రోజున ప్రతి పల్లికి బస్సు నడుస్తూ ఉంది అంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్ 100 పడకలతో నిర్మించినటువంటి గొప్ప ఘనత తెలుగుదేశం పార్టీ ఘనతనే. అదేవిధంగా తాగునీరు దాదాపుగా ఇక్కడ నీరుకి ఎంతో కొరత ఉండేది. అదేవిధంగా ఇక్కడ నీరు అందించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన 2 జిల్లాలు మంచిర్యాల, గోదావరిఖని కలపడానికి నడుమన బ్రిడ్జిని కట్టినటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి అడుగుజాడలు నడిచి ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్ ఒకటి, కూరగాయల మార్కెట్టు, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప నాయకులు. ఈ రోజున వాళ్ళ అడుగుజాడల్లో మేము ఉన్నామంటే వారి ఆశయాలు మాకు ఎన్నంటి ఉన్నాయి.
కార్యక్రమంలో టీడీపీ నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు, దామోదర్ రెడ్డి, రాజనర్సు, శ్రీనివాస్, నర్సింగారావు, స్వరాజ్యం, నర్మదా, అశ్విని, మాటటి లక్ష్మి, రామగిరి రాజేశ్వరి, సుందిల స్వామి తదితరులు పాల్గొన్నారు.